ఓం నమో నారాయణాయ. తిరుప్పావై ఇరవై ఏడవ పాసురంలో ధనుర్మాసపు పవిత్రత పరాకాష్ఠకు చేరే ఘడియ, గోదాదేవి హృదయమంతా గోవిందునితో నిండిపోయిన వేళ, భక్తి, శరణాగతి, దైవకృపను ఏకంగా ప్రసాదించే తిరుప్పావై ఇరవై ఏడవ పాసురం. ఈ పాసురం మనకు నేర్పేది ఒక్కటే, భగవంతుణ్ణి కోరడం కాదు, భగవంతుడికే మనల్ని అర్పించుకోవడం. ఆ మహాభావాన్ని తెలిపే పవిత్ర పాసురం తిరుప్పావై ఇరవై ఏడవ పాసురం. ఆండాల్ తిరువడిగళే శరణం. కూడారై వెల్లుం సీర్ గోవిందా உன் தன்னை பாடி பறை கொண்டு யாம் பெரு செம்மானம் நாடு புகழும் பரிசனால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்ற நைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பார்சோரு மூடனை பெய்து முழங்கை வழிவாரா కూడియిరుందు కుళిరందేలోరెంబావాయ్. ఈ పాసురంలో శత్రువులను జయించే కళ్యాణ గుణసంపన్న గోవింద నిన్ను కీర్తించి రథసాధనమైన పర అనే వాద్యాన్ని పొంది పొందదల్చిన ఘన సన్మానం లోకులందరూ పొగిడే రీతిలో ఉండాలి. చేతులకు గాజులు మొదలైన ఆభరణాలు, బాహువులకు దండ కడియాలు, చెవి భాగమున దాల్చే దుద్దులు, పైభాగమున పెట్టుకునే కర్ణ పువ్వులు, కాలి అందియలు, గజ్జలు మొదలైన అనేక ఆభరణాలను మేము ధరించాలి. తరువాత మంచి వస్త్రాలు ధరించాలి. అన్నము పాలు కలిపి చేసే క్షీరాన్నము మునిగిపోయేటట్లు పోసిన నెయ్యి మోచేయి వెంబడి కారేటట్లుగా నీతో కలిసి కూర్చొని హాయిగా భుజించాలి. ఇది మా కోరిక. ఇలా జరిగితే మా వ్రతము మంగళప్రదమైనట్లే అని గోదాదేవి రంగనాథుడిలో తమ వ్రత ఫలాన్ని విన్నవించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను వాటి అర్థాలను తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి రోజు పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.